ఏండోయ్ బాగున్నారా? చాలా రోజులైంది కదండి మాట్లాడుకుని అని అంటా అనుకున్నారా? మొన్నే కదండి మాట్లాడినా. ఆయ్ ఎందుకనే పని లేని వాళ్ళు ఎవరోనంటండి పింకాలు గురిగారని అంటారు కదా పెద్దలు వెనకటికి సామెత, అలా అనుకుంటారండి నన్ను చూసిన వాళ్ళు అందరూ. ఈవిడికి ఏం పని ఉండదు అస్తమానం ఇలాంటివన్నీ చేసుకుంటుంది. ఎందుకు ఉండదండి పని? ఇంటి పని వాళ్ళు నేను చేసుకోకపోతే వాళ్ళు చేస్తున్నారా ఏంటండి? మాట అయితే అనేస్తారండి గబగబా. సర్లేండి, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అని వాళ్ళు అలా అనుకునేవ్వండి, నేను ఇలాగే చేసుకుంటూ ఉంటాను. అయితే నేను చేసి ఈ పని పిచ్చితో మంచిదో మీకు ఏమనిపిస్తుందో సర్లే మీకు కూడా చూపిద్దామని వీడియో తీసానండి. ఈ ఈ రంగులు వేస్తున్నాను కదండి, ఇవి మినియేచర్ ఉంటాయి కదండి, చిన్న ఏ రోలు రుబ్బురోలు సనికలు అవిని. ఇవి నేను ఒకసారి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కొని తెచ్చుకున్నానండి. ఇంకొక సెట్ ఏమో మాకు తెలిసిన ఆంటీ గారు వేరే ఊరు నుంచి కొనుక్కొచ్చారనమాట. సర్లే రెండు చేతులు మా పిల్లలు ఏమన్నారంటే అమ్మ నాకోటి నాకోటి అని అన్నారండి వాళ్ళు. సర్లే నేను ఖాళీగా ఉన్నప్పుడు కలర్ అయ్యేసి బొట్లు అవి పెట్టేస్తాలే పట్టుకెళ్దరని చెప్పి ఉంచేసానండి. ఇవి మా ఇంటికి వచ్చి దగ్గర రెండు సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి వీటిని అసలు పట్టించుకోలేదు, ఎప్పుడు ఈ మొక్కలతోనే ఉంటానండి. సర్లే ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను కదా, కొంచెం రంగులు కూడా ఉన్నాయి కదా అని వేద్దామనండి ఇవన్నీ బయటికి తీసాను. సర్లే ఎవరు దొరుకుతారా అని చూస్తే మా ఇంటి ఎదురుగా కాలేజ్ ఉంటుందండి. అక్కడికి ఒక ఆవిడ వాళ్ళ పాపని ఎగ్జామ్ రాయించడానికని తీసుకొచ్చారంట. బయట గేట్ దగ్గర కూర్చుంటే రండి లోపలికి ఎండలో ఏమంటారని చెప్తే పాపం తను వచ్చి అక్కడ కూర్చుందండి. అలా ఒక్క మాటతోనే తను నాకు బాగా మంచిగా ఫ్రెండ్ అయిపోయిందండి. నా ఎదురుగా కూర్చుని వీడియో తీస్తావమ్మా అంటే తీస్తానని తనే తీసిందనమాట అండి వీడియో. అదనమాట సంగతి అండి. మా షణ్ముఖ్ గడు కూడా సెలవులని అలా అమ్మ కూడా వెళ్ళిపోయాడండి వైజాగ్. అసలు ఏమీ తోచట్లేదండి. ఇంకా ఏదో ఈ మొక్కలు ఈ యూట్యూబ్ ఇవి ఉన్నాయి కాబట్టి అండి ఏదో అలా ఊసిపోతుందండి, లేదంటే చాలా బోరుగా ఉంటుంది. ఆడపిల్లల తల్లులు అంతే కదండి మరి. పెళ్లి చేసి అత్తోరింటికి పంపించాక ఇంకా అస్తమానం వస్తారేటండి మరి. అదే కొడుకు కోడళ్ళు అనుకోండి మన దగ్గర ఉంటారు, ఆడపిల్లలంటే అత్తోరింటికి వెళ్ళిపోవాలి కదండి మరి. కలర్ వేసాక ఇలా వచ్చినాయండి లుక్, బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు ఎలా అనిపించాయో కామెంట్లో చెప్తూ ఉండండి మరి. అయ్ తర్వాత వీటికన్నా పెద్ద పని చూడండి, గంగక్క పిచ్చేంటో మీకు అర్థమవుతుంది ఇప్పుడు. చూసారా, ఇవన్నీ అక్కడక్కడ కలెక్ట్ చేసానండి. అయ్ చెప్తాను వీటి గురించి కూడా మీకు. ఇప్పుడు ఇది ఉంది కదండి, మా అమ్మాయి వాళ్ళు వైజాగ్లో ఏదో తిన్నారంటండి, దాంట్లో వేసి ఇచ్చారంట. పడేయకుండా నాకు పిచ్చి కదండి మొక్కలు వేసుకుంటానని చెప్పి జాగ్రత్తగా తెచ్చింది. ఈ రెండు గ్లాసులు కూడా టీ గ్లాసులు అండి, మా పాప పట్టుకొచ్చి ఇచ్చిందండి నాకు.
ఈ ఈ పక్కన ఇది బిర్యానీ కుండ అండి. మా తమ్ముడాళ్ళు బిర్యానీ తెచ్చుకున్నారు ఎప్పుడు, రావులపాలెం బిర్యానీ కుండ బిర్యానీ అక్కడి నుంచి తెచ్చుకున్నాను ఆ ఖాళీ కుండ. ఈ రెండునేమో అలివేలు కుండలు అంటారు కదా, మా మా మేనకోడలు పెళ్ళి అయిందండి. ఆ పెళ్ళైన కాళ్ళు అక్కడే మండపం దగ్గర వదిలేస్తే సర్లే దీనికి కలర్ వేసి మనం మొక్కలు వేసుకుందామని తెచ్చేసాను అనమాట. అలా కలెక్ట్ చేసుకున్నాను అనమాట అండి అవన్నీ. వాటన్నిటికీ రంగులు వేసుకొని చక్కగా ఏమన్నా డిజైన్లు వేసుకొని మొక్కలు వేసుకున్నాం అనుకో బాగుంటాయి కదండి. మరి నాకు ఇష్టం అండి. నాకు ఇలాంటి చిన్న చిన్న సంతోషాలే సరిపోతాయండి బాబు. నా ఆనందమో పిచ్చో సంతోషమో ఏదో మీతో పాటు పంచుకోవాలని అనిపించిందండి. అందుకేనండి నేను చేసే పిచ్చి పనులన్నీ కూడా వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. అంటే మనలాగా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, కనీసం వాళ్ళకన్నా ఇలాంటప్పుడు ఏమన్నా కొంచెం ఐడియా కోసం ఉపయోగపడుతుంది అని చెప్పి చూపిస్తున్నాను అనమాట అండి. ఏండోయ్ ఇంతకనే ఖాళీగా కూర్చొని ఇరుగమ్మ పొరుగమ్మ అలాగే ఇలాగని చెప్పుకునే కన్నా ఇలా మన పనులు మనం చేసుకుంటూ మన ఆనందాన్ని పది మందికి పంచుకుంటాం, ఇదే మంచిది కదండి. అంతేనంటారా? అత్తగారి మీద కోళ్ళకి, కోళ్ళ మీద అత్తగారికి లేనిపోని అన్నీ చెప్పుకుని వాళ్ళు వీళ్ళు గొడవ పడుతుంటే చూసి ఆనందించే వాళ్ళు కూడా ఉంటారండోయ్. మీకు తెలుసో లేదో కానీ నేను మాత్రం చాలామందిని చూశానండి అలాంటి వాళ్ళని. అందుకని అలాంటివన్నీ మనకి ఎందుకండి. అందుకని ఖాళీగా ఉన్నప్పుడల్లా ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటాను అనమాట అండి. ఈ కలర్ వేసి రెడ్ కప్పు ఉంది కదండి, ఈ కప్పులు రెండు ఎప్పుడో మా షన్నుగాడు ఐస్ క్రీమ్ తిన్న కప్పులు ఇదివరకు వీడియోలో చూపించాను కదండి. సర్లే అవి కూడా డల్గా ఉన్నాయి, కలర్ వేద్దామనండి. ఇకపోతే అండి రెండు పెరుగు కప్పులు అండి, పెరుగు తెచ్చుకుంటాం కదా, సర్లే దీనికి కూడా కొంచెం రంగులు వేసి ఏమన్నా డిజైన్లు వేద్దాం అనిపించిందండి. అందుకని ఆ తోలు మొత్తం పీకండి బ్లూ కలర్ వేసానండి వీటికి. పోతాయండి. మీకు విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏమి లేదండి, ఇప్పుడు అత్త కోడళ్ళు అన్నాక ఏదో ఒక మాట వస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో తల్లి కూతురు ఉంటేనే ఏదో ఒకటి అనుకుంటాం కదండి. పోన్లే మా అమ్మే కదా అని అనుకుంటారా? అబ్బే అని అని మనల్ని ఎదిరిస్తారు కదా. అలాంటప్పుడు ఇంకో ఇంటి నుంచి మన ఇంటికి వస్తుంది కదా, మన ఆలోచనలకి వాళ్ళకే సరిపోవాలి కదండి. మరి ఒకసారిగా మనలో కలిసిపోమంటే కలిసిపోరు కదండి. ఒక్కొక్కసారి అత్తగారు కాంప్రమైజ్ అవ్వాలి, ఒక్కొక్కసారి కోడలు కాంప్రమైజ్ అవ్వాలి. ఎంతసేపు నేను కోడలని ఆవిడ అనకూడదు, నేను అత్తగారిని కదా నా మాట ఎందుకు వినరు అని ఈవిడ అనుకోకూడదు కదండి. అందుకనండి ఏముందిలే గంగక్క నీకేంటి కొడుకులు లేరు కోడల బాధ లేదని అనుకుంటున్నారా? ఏం కాదండి. ఏమైనానండి ఆడపిల్లలు కూడా మనం కొంచెం ఇంటి నుంచి పంపించేటప్పుడే చెప్పుకోవాలండి, అత్తోరింటికాడ ఎలా మసులుకోవాలి ఏంటనేది కొంచెం మంచి చెడ్డ చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళకి పెద్ద అనుభవం ఉండదు కదండి. ఎంతసేపు స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు, కానీ అత్తగారి పద్ధతిలో అన్నీ నేర్చుకోవాలి కదండి. మరి అక్కడ వాళ్ళకి ఇష్టమైనట్టుగా ఉండాలి కాబట్టి అండి.
చెప్పినప్పుడు తెలియకపోతే ఇంట్లో నేర్చుకోవాలండి. అలా అని పిల్లలకి మనం చెప్పుకొని పంపించుకోవాలండి. మా పిల్లల వరకు మరి నేను చెప్పే ఉన్నానండి, పర్వాలేదండి కొంచెం. అలా అని మనం అనుకోకూడదండి, బయట వాళ్ళు చెప్పాలి మరి. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే అండి, ఆడపిల్లలు కొంచెం అర్థం చేసుకొని ఉన్నారనుకోండి బాగుంటుందండి మరి. ఎందుకంటే అత్త కోడళ్ళు అత్తమాను వాదం వేసుకుంటూ కూర్చున్నారనుకోండి ఇంట్లోనూ, మరి భర్త గారికి బాధే కదండి. ఎందుకంటే అటు అమ్మకి ఏమీ చెప్పలేరు, ఇటు భార్యకి ఏమీ చెప్పలేరు కదా. అందుకని ఈ బయట కష్టపడి ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లోనూ రభస లేకోకుండా కలిసిమెలిసి ఉన్నారనుకోండి బాగుంటుందండి మరి. ఇకపోతే మనకి రంగులేసే పని అయిపోయిందండి. మరి డిజైన్లు వేయాలంటే ఆరాలి కదండి మరి. అందుకని గోడ మీద బోర్లించి ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టేసానండి మరి వీటిని. ఎండే కనండి పక్కన పెట్టుకున్నాను. ఇగోండి ఆ చిన్నాటికి మాత్రం ఇలాగ చక్కగాను ఎల్లో కలర్ను కాదు కాదండి, ఎల్లో ముందే వేసాను కదండి నేను, దీనికి మెరూన్ కలర్ వేసానండి. మెరూన్ వేసాక వైట్ కలర్తో చుక్కలు వేసాను అనమాట అండి. ఎలా ఉన్నాయండి ఓయ్ చెప్పాలి మరి కామెంట్లో. ఆయ్ మట్టి వస్తువులతోటి వంటలు అవి చేసుకుంటే బాగుంటాయి అని అంటారు కానండి, మా చిన్నప్పుడు మేము కూడా తిన్నాం కానండి, అప్పుడు బాగానే ఉండేయండి. ఇప్పుడు కొనుక్కుంటే మాత్రం వాటిల్లోనూ ఏ సమ్మర్లో మంచినీళ్ళు తాగుతాం కదండి, జగ్గు కొన్నానండి. అయ్యి బాబు దాంట్లో ఎన్నిసార్లు ఎన్ని రోజులు నానబెట్టి కడిగి పెట్టినా సరే అండి మంచినీళ్ళు మట్టి వాసన వచ్చేస్తున్నాయండి. పైగాను మట్టి కాదండి, కలర్ వేస్తున్నారు కదండి, ఆ కలర్ వాసన ఏమో వచ్చేస్తున్నాయండి. అనవసరంగా కొన్నాను కానండి, పక్కన ఎట్టేసానండి బాబు అయ్యి. పోతేనండి ఇంతకనే రంగులు వేసాను కదండి, కన్నాలు పెట్టడం మర్చిపోయానండి. అందుకని తర్వాత పెట్టాను అనమాట అండి. ఇంట్లోనూ గారెలు తిరిగేసుకుని ఊసుంటాయండి, దాన్ని పెట్టి రెండు దెబ్బలు వేసానండి. కన్నంతో పాటు అడుగుని మట్టి కూడా ఊడిపోయిందండి మరి. పోనీలేండి, అయినా కానీ ఆకారం బాగానే ఉందండి. దీంట్లో మళ్ళీ మొక్కలు పెట్టాక చెప్తానండి మీకు. ఇందుకే మొన్న హనుమాన్ ఉత్సవాలు జరిగినాయండి మా ఊరు దగ్గర సంరక్షణలో. వెళ్ళినోళ్ళు ఉండకుండానండి మట్టి కప్పులు కొన్నానండి బాబు, టీ కప్పులు. తీరా చూస్తే తెచ్చుకున్నాక బాగానే ఉన్నాయి కానండి, వాడేటప్పుడు మాత్రం అబ్బో టీ వేసుకుంటుంటే అండి అది కూడా అలాగే మట్టి వాసన వస్తున్నాయండి. ఇప్పుడు మనకు పోయేది ఏమీ లేదనుకోండి, ఆ చిన్న చిన్న టీ కప్పుల్లో కూడా చూస్తానండి ఏ ఒకటి మొక్కలు డెకరేషన్ చేసి పిచ్చెక్కించి మీకు చూపిస్తాను చూడండి మరి. ఆయ్ చిన్న చిన్న బౌల్స్ని మనం మొక్కలు పెట్టుకోవడానికి సెలెక్ట్ చేసుకుంటాం కదండి, అప్పుడు మనం మొక్కలు కూడా సెలెక్ట్ చేసుకునే పెట్టుకోవాలండి. ఇంత చిన్న వాటిల్లోకి ఏ మొక్క అయితే ఇందులో సెట్ అవుతుందో చూసుకొని వేసుకోవాలండి. అలా అని ఏ మొక్క పడితే ఆ మొక్క వేసామనుకోండి, ఇంత కష్టపడి అందంగా డెకరేట్ చేసిన దాన్ని అందవిహీనం చేసేస్తాం అనమాట. అందుకనండి దీంట్లోకి ఏ మొక్క బాగుంటుందో చూసి నేను చూసిరా దానికి అడుగు ఊడిపోయిందండి. ఏ మొక్క బాగుంటుందో చూసి వేసి మీకు చూపిస్తానండి, ఓకేనా? ఇప్పుడు ఈ బ్యాంబోలు ఉన్నాయి కదండి, ఈ రెండును మా ఇంటిగల్లూరు బాబు ఎక్కడికి చెప్పారు ఉండండి మర్చిపోయిన చెప్తున్నాను, మారేడుమిల్లి వెళ్ళారంట, అక్కడి నుంచి తీసుకొచ్చారంట బ్యాంబో. ఈ ఇది వారు మొక్కల్లో కాడ పెడుతున్నారు కదమ్మా పెట్టుకోండి అని ఇచ్చారని. ఓ వీటికి కూడా కలర్ వేస్తే బాగుంటుంది కదా అని, అంటే మనకి ఆర్ట్లో అంత లేదనుకోండి, అంటే ఏం కలర్ వేస్తే ఏం బాగుంటుంది అని తెలియదండి. అందుకని ఉన్న రంగులన్నీ కలిపేసి హోలీ పండగలాగా వేసేద్దాం అనుకున్నానండి. చచ్చా మళ్ళీ అలా వేస్తే బాగోదు, ఎంత కష్టపడి పాడు చేసినట్టు అవుతుంది అనండి. ఉన్న రంగులన్నీ లెక్కలేసుకున్నాండి. ఐదు ఇంచుల కోటి ఒక్కొక్క కలర్ కండికి వేసానండి. అలా అని కొలుసుకున్నాను అనుకుంటున్నారా? అబ్బే లేదండి, ఏదో ఉజ్జాయింపు వేసి పడేసాను అంతే అండి. చూసారా, ఒక్కో బ్యాంబూకి ఫైవ్ కలర్స్ వేసానండి. ఇప్పుడు ఈ మధ్యలో ఏమి డిజైన్లు వేయాలా అని బాగా ఆలోచించి చించి చించి ఒక ఆలోచనలో కొలిక్కి వచ్చాక డిజైన్ అన్నీ వేసేసాక మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తానండి మరి. ఆయ్ ఇప్పుడైతేనండి మొదలెట్టిన అన్నిటికి రంగులైతే వేసేసాను కదండి. ఇవన్నీ ఆరాలి కదండి, ఆరాక అప్పుడు డిజైన్ల సంగతి ఆలోచిద్దామండి. మీకేమైనా ఐడియా ఉంటే చెప్పండి అమ్మ, కొంచెం ఏం డిజైన్లు వేయమంటారో కామెంట్లు చెప్పారనుకో దాన్ని బట్టి ఫాలో అవుతాను మరి. ఇంకేంటంటే ఇంకో విషయం అండోయ్, నేను కొత్తగా మా ఇంటికి ఒక కృష్ణుడిని తెచ్చుకున్నానండి. కృష్ణుడు అంటే కొత్తగా ఉంది కదండి, ఎందుకంటే నేను ఎప్పుడూ కృష్ణుడిని కిట్టయ్యనే అంటా అండి. ఎందుకో తెలియదండి, ఆయన్ని అలా పిలిస్తేనే నాకు అదొక ఆనందం అనమాట. అందరూ కృష్ణుడు అంటారండి, నేను మాత్రం కిట్టయ్య అంటాను. ఎందుకంటే ఆయన మా కులదైవం అండి. అందుకని మా ఇంటి నిండా కృష్ణుళ్ళే ఉంటారండి ఎక్కువ. అందుకే ముద్దుగా ఆయన్ని కిట్టయ్య అని పిలుచుకుంటాం అనమాట. అయితే మా ఇంటి దగ్గర ఉన్న కిట్టయ్యలు చాలా అన్నట్టు కొత్తగా ఒక కిట్టయ్యని చూశానండి నేను. తెచ్చేసుకున్నానండి, చూడడమే కాదు కొనుక్కొని తెచ్చేసుకున్నాను కూడా. పైగా అది నేను కొనుక్కోలేదులేండి, మా పెద్దమ్మగారు మా పిల్లలు అందరూ కలిపి నాకు గిఫ్ట్గా ఇచ్చారు. మా గార్డెన్లో బాగుంటారని చెప్పండి కొనిచ్చారనమాట. ఆ కృష్ణుడి దగ్గరికి ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట అండి. ఇవన్నీ డిజైన్లు అవి వేసి సర్దేకండి. అదే అలివేలు కుండలు అని చెప్పాను కదా మీకు, వాటికి కూడా అండి డిజైన్లు అవి వేసాకనండి మీకు కృష్ణుడిని పెట్టి చుట్టూరు బృందావనం రెడీ చేసి అప్పుడు చూపిస్తానండి. ఓయ్. అందాక మీకు ఏమన్నా డిజైన్ల ఐడియా ఉంటే మాత్రం కామెంట్లు చెప్పండి మరి, ఏ వేస్తే బాగుంటాయి అనేది.
మరి సాయంత్రం అయిపోయిందండి, మొక్కలకు నీళ్ళు వేసుకోవాలి కదా. పాపం ఎండాకాలం కదండి, మొక్కలు ఎదురు చూస్తున్నాయండి నీళ్ళు ఎప్పుడు పోస్తానా అని. ఆయ్ ఈ గంగక్క పిచ్చి మాత్రం మీకు నచ్చిందనుకోండి, ఓ లైక్ కొట్టండి మరి. అలాగే ఏమనిపిస్తుందో కామెంట్ కూడా పెట్టండి. అండోయ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, అలా చెయ్యండి మరి. అసలే థౌజండ్ సబ్స్క్రైబర్లు కావాలంట, మరి దగ్గరికి వచ్చాము కానీ ఇంకా కొన్ని రావాలండి మరి, నొక్కేయండి.